మారుమూల గిరిజన ప్రాంతాల్లో విద్యార్థులు సమస్యల శాశ్వత పరిష్కారానికి విద్య, IT, electronics శాఖల మంత్రి నారా లోకేష్ శ్రీకారం చుట్టారు. గిరిజన ప్రాంతాల్లో 100% శాశ్వత భవనాలు నిర్మించనున్నారు. అల్లూరి సీతారామరాజు జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాల కోసం 45.02 కోట్లు విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. ఇప్పటివరకు భవనాలు లేని, పూర్తిగా నూతన భవనాలు అవసరమైన 286 పాఠశాలల్లో అదనపు గదుల నిర్మాణం, 85 పాఠశాలల్లో మేజర్, మైనర్ మరమ్మతుల కోసం మొత్తంగా 45.02 కోట్లు కేటాయించారు. ఈ పనులను వెంటనే ప్రారంభించేందుకు చర్యలు చేపట్టాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. ఆదివాసీల దినోత్సవం వేళ శుభాకాంక్షలు తెలిపిన లోకేష్ వారి అభివృద్ధికి కూటమి ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందన్నారు. ప్రాచీన సంస్కృతి సంప్రదాయాలకు, నిరాడంబరతకు నిలువుటద్దంగా నిలిచే జీవనశైలి ఆదివాసీల సొంతమని మంత్రి అన్నారు. కూటమి ప్రభుత్వంలో ఆదివాసీల సంక్షేమం, వారి హక్కుల పరిరక్షణ కోసం నిత్యం కృషి చేస్తున్నామని వెల్లడించారు. గత ఆర్థిక సంవత్సరంలో 7,557 కోట్ల రూపాయల నిధులను వారి సంక్షేమం కోసం వెచ్చించామని పేర్కొన్నారు. భవిష్యత్లోనూ గిరిజన సోదరులకు అన్ని విధాలా అండగా నిలుస్తామని స్పష్టం చేశారు.